शुक्लां भरदरं विष्णुं ससिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं झायेत् सर्वविघ्नोपशान्तये अगजा आननपद्मार्गं गजाननमहर्निशम् अनेकदन्तं भक्तान ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే ఈరోజు శుక్రగ్రహ కారకత్వాల గురించి చెప్పుకుంటున్నాము శుక్రగ్రహం ఏ రాశిలో ఉంటే వారికి ఏ రకమైన ఫలితాలు వస్తాయి అనేది నేను చెప్పబోతున్నాను శుక్రగ్రహం డిసెంబర్ రెండో తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశి నుంచి మకర రాశికి మారింది ఈ గ్రహం ఇక్కడ ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు శుక్రగ్రహం మకర రాశిలో స్థితి పొంది ఉంటుంది శుక్ర శుక్రగ్రహం మకర రాశిలో ఉండడం వల్ల ద్వాదశ రాశులకి ఏ రకమైన ఫలితాలు వస్తాయి ఏ రకమైన పరిహారాలు వారు చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురు సర్వశాస్త్ర ప్రవక్తారాం భార్గవం ప్రణమామ్యహం ఇది శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శ్లోకం శుక్రగ్రహం పూర్తిగా స్త్రీ గ్రహం స్త్రీలకు సంబంధించిన విషయాలు శుక్రగ్రహంలో మనకి ఎక్కువగా కనిపిస్తాయి శుక్రగ్రహం పూర్తిగా స్త్రీకి సంబంధించి ఇది జలతత్వ గ్రహం అందువల్ల శుక్రగ్రహం స్త్రీ స్త్రీ గ్రహం అయ్యి జల మనసుకి రకవంటి లక్షణాలు ఈ గ్రహానికి ఉన్నాయి అంటే శుక్రగ్రహం పూర్తిగా స్త్రీలకు సంబంధించిన విషయాలనే సూచిస్తుంది స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే నగలు నాణ్యాలు విలాస వస్తువులు అన్నీ ఉంటాయి మనిషికి కావలసింది ముఖ్యంగా ఆనందం కుటుంబ సౌఖ్యం ఉండాలి ఇవి ఉంటే మనిషి సంతృప్తిగా ఆనందంగా ఉండగలడు ఈవెన్ డబ్బు లేనివాడైనా సరే మనసుకు ఆనందంగా ఉంటే మనసు మంచిగా ఉంటే ఆనందంగా ఉంటాడు డబ్బు అనేది రెండో ప్రయారిటీ అవుతుంది ఏ మనిషికైనా అట్లాంటి వారికి శుక్రగ్రహం బాగా ఉంటే మనసు మనసు ఆనందంగా ఉంటుంది మనిషి ఆనందంగా ఉంటాడు కుటుంబంతో సుఖంగా సౌఖ్యాలతో ఉంటాడు అదేవిధంగా సంఘంలో కూడా సౌ సౌఖ్యంగా ఉంటాడు ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉంటాడు తను తన వల్ల తన చుట్టూ ఉన్నవారికి కూడా ఉపకారం చేస్తూ తన వల్ల తన కుటుంబానికి తనకి తన చుట్టుపక్కల వారికి సంఘానికి అదేవిధంగా దేశానికి ఎంతో ఉపయోగకారిగా మారుతాడు అదే మనసు బాగోలేనప్పుడు ఆ మనిషి చాలా విచారం పొందుతాడు చాలా కోప కోపగ్రస్తుడవుతాడు ఇంకా దుర్మార్గుడైతే కనుక సంఘ విద్రోహ చర్యలు కూడా పాల్పడతాడు అందువల్ల శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే మనిషి ఇల్లు కొనుక్కోగలుగుతాడు వాహనాలు కొనుక్కోగలుగుతాడు నగలు నాణ్యాలు డబ్బు అన్నీ కూడా బాగా వస్తాయి శుక్రగ్రహం వల్ల శుక్రగ్రహం కారకత్వాలు ముఖ్యంగా ఏంటంటే నగలు వజ్రాలు పాలు పెరుగు స్త్రీలు తెల్లటి పుష్పాలు రసాలు అన్ని రసాలు ద్రవ పదార్థాలు సుఖం దాంపత్య సుఖం ఫ్యాషన్ టెక్నాలజీ వ్యాపారం ఇంటీరియర్ డిజైనింగు అట్లాగే డిజైనింగ్ అన్ని రకాల లే డిజైన్లు అదే లేడీస్ టైలర్సు ఇట్లా బట్టలు వస్త్రాలు తెల్లటి వస్త్రాలు అట్లాగే బిల్డింగ్స్ వెహికల్స్ ఇవన్నీ కూడా వ్యాపారం కాస్మాటిక్స్ స్త్రీలకు సంబంధించిన కాస్మాటిక్స్ గాజులు వస్త్రాలు నగలు నాణ్యాలు ఇవన్నీ కూడా శుక్రుడు కారకత్వాల్లోకి వస్తాయి శుక్రుడు అలాగే వాద్య పరికరాలు కూడా మ్యూజిక్ సంబంధించిన పరికరాలన్నీ కూడా శుక్రుడు శుక్రుడికే సంబంధిస్తాయి అది ఒక ఒక వ్యక్తి మ్యూజిక్ నేర్చుకుంటున్నాడన్నా కళలలో ఆరితేరుతున్నాడన్నా అతను శుక్రగ్రహం చాలా బాగుందని చెప్పవచ్చు అదేవిధంగా కవితలు కవిత్వం రాయడము సినీ సినీ రచయితలు వీళ్ళందరూ కూడా శుక్రగ్రహ కారకత్వం శుక్రగ్రహం వాళ్ళకి బాగా అనుకూలంగా ఉంటే వారు మంచి అభ్యున్నతిలోకి వస్తారు శుక్రగ్రహం ముఖ్యంగా వివాహం పురుషులకి వివాహం జరగాలి అంటే శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలి పురుషుడి జన్మజాతకంలోంచి శుక్రగ్రహం ఎక్కడుందో చూసి అతని భార్య ఎటువంటిది ఎలా ఉంటుంది ఎక్కడి నుంచి వస్తుంది ఆమె బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నది కూడా చెప్పడానికి వీలవుతుంది అందువల్ల శుక్రగ్రహం ముఖ్యంగా పురుషులకి వివాహాలని ఇస్తుంది అదే శుక్రగ్రహం పాడైనట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ రివర్స్ అవుతాయి ఆనందం ఉండదు ఇల్లు కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు వాహనం కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు అదేవిధంగా అన్ అదే ఒకవేళ శుక్రగ్రహం పాడైనట్లయితే అనారోగ్యాలు ఏంటంటే జననే జననేంద్రియాలకు సంబంధించిన అనారోగ్యాలు కిడ్నీలు పాడైపోవడము స్త్రీలకు సమస్యలు ఋతు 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 ప్రాబ్లమ్స్ ఋతు సమస్యలు టైంకి పీరియడ్స్ రాకపోవడము ఫిలోపియన్ ట్యూబ్స్ పాడవడము అండాశయ క్యాన్సర్లు అండాశయంలో ప్రాబ్లంలు ఇవన్నీ కూడా వీరికి వస్తాయి అదే శుక్రుడు బాగా ఉంటే పరస్పరం అందరి మీద ప్రేమాభిమానాలు ఉంటాయి శృంగారంలో కూడా శుక్రుడు చాలా సహకరిస్తాడు బాగున్నప్పుడు అదే బాగులేనప్పుడు శృంగారంలో కూడా భార్యాభర్తలకి పరస్పరం ప్రేమ అభిమానాలు ఉండవు ఇవన్నీ కూడా శుక్రగ్రహ కారకత్వాల్లోనికి వస్తాయి తదుపరి మకర రాశి మకర రాశిలోనే శుక్రుడు స్థితి పొంది ఉన్నాడు అంటే లగ్నంలోనే శుక్రుడు ఉన్నాడు లగ్నంలో శుక్రుడు అంటే అందంగా ఆకర్షణీయంగా ఉంటారు ఇప్పుడు పుట్టే పిల్లలు మకర రాశిలో పుట్టేటటువంటి పిల్లలు అందంగా ఆరో ఆరోగ్యంగా అందంగా ఆకర్షణీయంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఎందువలనంటే మకర రాశి శని మకర రాశికి అధిపతి శని శని చామంచాయ్ అయినా కూడా శుక్రుడు అందం శుక్రుడు తెలుపు గ్రహ తెలుపును కారణం కనుక అంద చామంచాయ్ అయినా ముఖ కలవిక కలవికలు అందంగా ఉండేలాగా పిల్లలు ఇప్పుడు పుడతారు మంచి రంగు కూడా శుక్రుడు ఇస్తాడు అందువల్ల శని ఇంట్లో ఉన్నా కూడా వీళ్ళు మరీ అంత నల్లగా పుట్టకుండా మంచిగా పుట్టే అవకాశాలు చాలా ఉంటాయి అలాగే వీళ్ళకి ప్రేమ ఎక్కువగా ఉంటుంది వీరు ఎందుకంటే లగ్నం కింద ఎవరి మీద వాళ్ళ మీద వాళ్ళకి ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది తనను తాను ప్రేమించుకున్నవాడు ప వాళ్ళని కూడా ప్రేమిస్తాడు అదేవిధంగా వీళ్ళు నలుగురితోటి మంచిగా ఆకర్షణీయంగా మాట్లాడడం ఉంటుంది వీరు అదటి వాళ్ళ గురించి కూడా మంచిగా ఆరో ఆలోచించుతారు శుక్రుడు శని ఇంట్లో ఉన్నాడు శుక్రశనులు స్నేహితులు అది కాక శని ధర్మకర్మాధిపతి శని ఎవరికి అన్యాయం చేయరు చేస్తాడు ఎప్పుడంటే మనం తప్పు చేసినప్పుడు తప్పు చేసాము అంటే శని ఖచ్చితంగా శిక్షించి ఒక్కకుండా వదలడు అందువల్ల ధర్మంగా వెళ్ళే వాళ్ళని శని ఎప్పుడు రక్షిస్తూ ఉంటాడు అట్లాంటి శని ఇంట్లో శుక్రుడు ఉన్నాడు అంటే వీళ్ళు ఈ రాశిలో వారు ధర్మాన్ని వ వదలకుండా ఉన్నప్పుడు వీరు ఆనందంగాను సుఖ్యంగాను ఉంటారు శుక్రుడిచ్చేటటువంటి అన్ని విలాసాలని అన్ని భోగాల్ని వీళ్ళు అనుభవిస్తారు అది ధర్మబద్ధమైన సంపాదన ఉండాలి పదో ఇల్లు సంపాద మకర రాశి మేషాత్తు మకరం పదో రాశి అందువల్ల వీరికి ధన సంపాదన కూడా లెక్కలోకి చెప్పుకోవచ్చు అదేవిధంగా వీరు ధర్మాన్ని అనుసరించి సంపాదించినప్పుడు ఆ డబ్బు వీరికి ఉపయోగకరంగా ఉంటుంది డబ్బు ఆ డబ్బు ఎవడు దో ఎవరి చేత దొంగిలించబడదు కష్టపడిన సొమ్ము ఎవడు తీసుకోలేడు అట్లాగా వీరికి ధర్మబద్ధంగా సంపాదన ఉన్నప్పుడు వీరికి శుక్రుడు కూడా అన్ని సౌఖ్యాలు ఇస్తాడు వీరి కొనదలుచుకున్న ఇళ్ళు కొనుక్కోవాలనుకున్న వాహనాలు కొనుక్కోవాలనుకున్నా ఏం చేయాలనుకున్నా బాగుంటుంది వారి ఉద్యోగంలో వారికి ఉన్నతి ఉంటుంది శుక్రుడు నైపుణ్యానికి కూడా కారకుడు అందువల్ల ఉద్యోగం చేసేవాళ్ళు వాళ్ళ వర్క్లో చాలా అభివృద్ధిలోకి వచ్చి వాళ్ళకి ఏ ఏ వర్క్ ఏ పని ఎంత స్మూత్గా ఎంత బాగా చేయాలి అనేది వాళ్ళకి తెలిసి వాళ్ళు వాళ్ళ వృత్తిని చాలా బాగా నిర్వహించగలుగుతారు వృత్తిని చక్కగా చేయగలిగినప్పుడు అధికారుల మన్ననలు తప్పకుండా ఉంటాయి అందువల్ల వీరికి మంచి అభివృద్ధి ఉద్యోగంలో మంచి అభివృద్ధి ఉంటుంది అధికారుల మన్ననలు పొందుతారు అదే స్త్రీలైతే ఇంకా అభివృద్ధిలోకి వస్తారు స్త్రీలకి ఇంకా సుఖంగా సౌఖ్యంగా ఉంటుంది ధర్మకర్మాధిపతి అయిన శనిని అనుసరించి శని భగవానుడికి పూజలు చేయడం వల్ల శనికి అభిషేకాలు చేయడం వల్ల శనికి అభిషేకాలు అంటే శివునికి అభిషేకాలు చేయడం వల్ల అమ్మవారి శివుని ప్రతిరూపమైన అమ్మవారికి ఆరాధన చేయడం వల్ల ఈ రాశి వారికి చాలా బాగుంటుంది అదే శుక్రుడు అనుకూలంగా లేని వాళ్ళకి ఈ రాశిలో పుట్టినప్పుడు వారి అందం తక్కువగా ఉంటుంది వారికి ఉద్యోగంలో కూడా ఒడిదొడుకులు ఉంటాయి వాహనాల వల్ల ప్రమాదాలు ఉంటాయి కాళ్ళకి ప్రమాదాలు తిరిగే అవకాశం ఉంటుంది శుక్రుడి వల్ల వచ్చేటటువంటి సుఖవ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి అందువల్ల వీరికి శుక్రుడు అనుకూలం అనుకూలంగా ఉండడం కోసం వీరు అమ్మవారి పూజని అయ్యవారి పూజని అంటే అమ్మవారు శివుడు అమ్మవారి పార్వతీదేవి శివుడు అభిషేకం చేయడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది వారు రాశిలో శుక్రగ్రహ అనుకూలం లేని వాళ్ళు ఏ పరిహారాలు చెయ్యాలో ఆ పరిహారాలు ఇప్పుడు చెప్తున్నాను ఈ పరిహారాలు చేస్తే వాళ్ళకి శుక్రగ్రహ అనుకూలం దొరుకుతుంది శుక్రుడు అంటే స్త్రీ గ్రహం కనుక శుక్రగ్రహం అనుకూలం కావాలి అని అంటే మనకి అమ్మవారి ఆరాధన చాలా చాలా అవసరం అమ్మవారంటే లలితా పరమేశ్వరి రాజరాజేశ్వరి శుక్రగ్రహం ముఖ్యంగా రాజరాజేశ్వరి అమ్మవారికి అనుకూలం అదేవిధంగా లలితా పరమేశ్వరికి కూడా శుక్రగ్రహ పూజ ముఖ్యమైనటువంటిది అని చెప్పవచ్చు ఇప్పుడు ఈ రాశివారికి ఏ రాశి వారైనా సరే శుక్రగ్రహ అనుకూలంగా లేదు అంటే వారు శ్రీ సూక్త పారాయణ చేయాలి రే ప్రతిరోజు శ్రీ సూక్త పారాయణ చేయడం వల్ల వారికి శుక్రగ్రహ అనుకూలత లభిస్తుంది అదేవిధంగా రాజరాజేశ్వరి అష్టకం కానీ లేదా లలిత రాసనామాల్లో రాజరాజేశ్వరికి సంబంధించిన రెండు లైన్లు ఉన్నాయి రా రాజరాజేశ్వరి రాజధాని రాజ్యవల్లభ రాజలక్ష్మి అని ఆ లైన్లు వీరు చదివి లలితా పరమేశ్వర ఆరాధన చేయడం వల్ల వీరికి చాలా అభివృద్ధిలోకి వస్తారు అదేవిధంగా లలితా పరమేశ్వరి నామం శ్రీమాత్రే నమ ఓం నమః అని ప్రతిరోజు కనీసం నూట ఎనిమిది సార్లు చేయడం వల్ల నామజపం చేయడం వల్ల శుక్రగ్రహ అనుకూలత వీరికి లభిస్తుంది తీపి పదార్థాలు నైవేద్యం పెట్టి అమ్మవారికి ఆ తీపి పదార్థాలు అందరికీ పంచడం అదే ఒక గుడిలో గుడిలో ఏదైనా తీపి పదార్థం నైవేద్యానికి ఇచ్చాము వారికి అది అక్కడ గుడిలో భక్తులందరికీ పంచడం వల్ల కూడా వీరికి చాలా మంచి జరుగుతుంది ముఖ్యంగా శుక్రగ్రహం అనుకూలం కావాలి అంటే ఆడవారిని గౌరవించాలి ముఖ్యంగా వాళ్ళు తోబుట్టువుల్ని వాళ్ళు ఉన్న అక్క పురుషులు వాళ్ళ అక్క కనీసం ఉత్తరాయణంలో ఒకసారి దక్షిణాయనంలో ఒకసారి వాళ్ళని పిలిచి ఇంటికి వారికి భోజనం పెట్టి వారికి ఒక పసుపు కుంకుమ బట్టలు చీర పెట్టి వాళ్ళని సంతృప్తిపరచాలి అలా చేయడం వల్ల ఆడపిల్లలు ఇంట్లో సఖ సంతోషంగా ఆ ఇంటి నుంచి పసుపు కుంకుమ తీసుకుని పెడితే ఆ ఇంటికి ఎంతో అభివృద్ధిలోకి వస్తుంది అదే అక్క చెల్లెలు లేని వాళ్ళు మేనత్త అంటే తండ్రి చెల్లెలు తండ్రి అక్క ఆ మేనత్తని గౌరవించాలి ఆ మేనత్తని కనీసం సంవత్సరానికి రెండుసార్లు మూడు సార్లు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పిలిచి ఆమెకి ప పసుపు కుంకుమ జాకెట్ బట్ట లేదా చీర ఇవ్వాలి అదే విధంగా ముందుగా ఇంట్లో తల్లిని పూజించాలి ప్రతిరోజు తల్లి కాళ్ళకి నమస్కారం చేస్తే ఏ గ్రహమైనా అనుకూలంగానే ఉంటుంది అంటే శని భగవానుడైనా సరే వృద్ధులని ఆదరించమని చెప్తాడు గురువు మా శు శుభగ్రహం కనుక ఆయన అదే చెప్తాడు అదేవిధంగా అమ్మవారు శుక్రుడు చంద్రుడు అమ్మవారు అవతారం కనుక వాళ్ళు అమ్మవారిని తల్లిని పూజించమని చెప్తారు ఎందుకంటే ముందు తల్లే మనకి మొదటి గురువు బంధువు అన్నీ ఆమె అందువల్ల తల్లిని పూజించడం ప్రతిరోజు తల్లికి పాదాలకు నమస్కారం చేయడము మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తల్లి పాదాలు నమస్కారం చేయడము లేదా ఏదైనా ఒక మంచి పని మీద వెళ్తున్నప్పుడు అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే తల్లికి నమస్కారం చేసి బయటకు వెళ్తే ఆ పనిలో మీకు విజయం తప్పకుండా సిద్ధిస్తుంది అదేవిధంగా భార్యని అందరినీ వదులుకొని తన కుటుంబాన్ని వదులుకుని నీ ఇంటికి వచ్చిన భార్య నిన్ను గౌరవించకపోతే ఆమె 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 పాదే దుఃఖం అంతా కుటుంబాన్ని మొత్తానికి తగులుతుంది అందువల్ల భార్యను గౌరవించాలి అంతేకాకుండా ఓం భార్గవాయ నమ అనే మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసారి ప్రతిరోజు పూ చెప్పాలి ఇంకొకటి ఏంటంటే శనికి సం శుక్రునికి సంబంధించినటువంటి నవగ్రహ స్తోత్రం ఒకటి ఉంది హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం దీనిని కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసారి ఓపిక శ్రద్ధ చేయగలిగిన ఓపికన వాళ్ళు నూట ఎనిమిది సార్లు చేయడం వల్ల శుక్రగ్రహానుకూలత తప్పకుండా సిద్ధిస్తుంది సౌందర్యహరి పారాయణ ఈరోజు చ ఇప్పుడు చాలా ప్రసిద్ధిలో ఉన్నది అందువల్ల సౌందర్లహరి పారాయణ చేసిన లేదా సౌందర్యలహరి విననా కూడా వీరికి చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా పౌర్ణమి రోజున వెన్నెల్లో కూర్చుని లలిత అమ్మవారి శాస్రనామం కానీ అష్టోత్తరం కానీ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని పొంది శుక్రగ్రహ అనుకూలాన్ని పొందుతారు ఇది ఇది శుక్రగ్రహ పరిహారంగా మీరు భావించండి నమస్కారం